ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మీనరాశి వారికి ప్రస్తుత గ్రహస్థితి అనేటటువంటిది అంత యోగ్యంగా లేదు. చెప్పుకోదగ్గటువంటి అంశాలు మీనరాశి వారికి ఏమీ కనిపించడం లేదు. ఎందుకంటే గురువు మూడవ స్థానంలోను, అలాగే శని పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నారు. పన్నెండవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది వ్యయాన్ని అంటే ఖర్చుని ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. మనం సంపాదించే దాంట్లో మనము ఈ రోజున పది రూపాయలు సంపాదించాము అంటే ఇంకా రెండు రూపాయలు అధికంగానే ఖర్చు అవుతుంది తప్ప లాభం అనేటటువంటిది అయితే కనిపించడం లేదు. అందులోనూ మూడవ స్థానంలో గురు సంచారం, తృతీయ స్థానంలో గురు సంచారం కూడా అంత లాభదాయకమైనటువంటి జీవితాన్ని ఏర్పరచదు. కనుక మీనరాశి వారికి ఈ సంవత్సరం కొంచెం అంటే ఈ మాసము కొంచెం గడ్డు కాలమే అని చెప్పుకోవచ్చు. ఈ మాసముతో పాటు మనకు రాబోయేటటువంటి సంవత్సరం ఉగాది తర్వాత కూడా అంటే మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఒకే స్థానంలో ఉంటుంది. అంటే చెప్పుకోదగ్గటువంటి అంశాలు ఫిబ్రవరి కాదు, ఈ శార్వరి నామ సంవత్సరం కూడా అదే రకంగా ఉంటుంది. ఎందుకంటే మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆ గ్రహ కూటమి ప్రభావం కూడా మీనరాశి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. మీనరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ మాసమే కాదు ఈ సంవత్సరం అంతా కూడా అంత యోగ్యంగా లేదు. కాబట్టి మీరు తప్పకుండా శివశక్తి లింగాన్ని పూజ చేసుకోండి. ఎందుకు శివశక్తి లింగం గురించి ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అని అంటే కనుక, మనం మామూలుగా సాధారణంగా ఒక లి శివలింగాన్ని చూస్తాము. ఆ మామూలుగా ఉన్నటువంటి లింగము ఈ శక్తి లింగానికి ప్రతీక ఏంటి అంటే శివుడి యొక్క పిండం ఉంటుంది కదా, ఆ పిండం యొక్క తల మీద శ్రీచక్ర సంపుటీకరణమైనటువంటి శివశక్తి ఉంటుంది. ఆ మీరు దాని మీద గమనిస్తే శక్తి అంటే శ్రీచక్రం ఉంటుంది. ఆ శ్రీచక్ర సంపుటీకరణంగా ఉన్నటువంటి శివలింగాన్ని పూజిస్తే మనకున్నటువంటి గ్రహ బాధలు తొలగిపోతాయి, ఆ ఆర్థిక బాధలు తొలగిపోతాయి, ఆ మనకున్నటువంటి దారిద్ర్యం తొలగిపోతుంది. అందుకే నేను చాలా మట్టుకు కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్తాను, మనకు జాతకం దారిద్ర్యంగా ఉన్నప్పుడు, జాతకం నీచంగా ఉన్నప్పుడు మనము ఎవరిని ఆశ్రయించినా వాళ్ళు మనకు సహాయపడతారో లేదో తెలియదు, కానీ భగవంతుణ్ణి ఆశ్రయించితే మాత్రం తప్పకుండా భగవంతుడు సహాయాన్ని అందిస్తాడు. అది మనం చేసుకున్నటువంటి విధానాన్ని బట్టి మనకు భగవంతుడు ఏ రకంగా పుణ్యాన్ని ఇవ్వాలి, ఏ రకంగా అదృష్టాన్ని ఇవ్వాలి, నీ దారిద్ర్యాన్ని కూడా అదృష్టంగా మార్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే ఆ పరమాత్ముడు. ఆ పరమాత్ముని శరణు వేడుకుంటే అన్నీ కూడా బాగుంటాయి. అందుకే మీనరాశి వారికి ఎస్పెషల్లీ చెప్తున్నాను, ఈ వసంత పంచమి రోజున రండి, మీరు నేను చేసే రాజశ్యామల యాగంలో పాల్గొంటే తప్పకుండా మీకు ఒక శివశక్తి లింగాన్ని ఇస్తాను, కరంగలి మాల ఒకటి ఇస్తాను, అలాగే మీకు ఒకటి ప్రవాళ గణపతి కూడా ఇస్తాను. ప్రవాళ గణపతి వేసుకోవడం ద్వారా దారిద్ర్యం నుంచి దూరం అవ్వచ్చు. కరంగలి మాల వేసుకోవడం ద్వారా నెగిటివ్ ఎనర్ నెగిటివ్ ఇంపాక్ట్ అంటే మీ నుంచి దూరం అయిపోతుంది. నేను ఇచ్చే శివ శివశక్తి స్ఫటికలింగం ద్వారా మీకు ఆర్థిక పరంగా కానీ, అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపార పరంగా కానీ ఆ భగవంతుడు మీకు సదా తోడుంటారు. ఇంకోటి ఏంటంటే షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్ అనేటువంటి సంవత్సరకాలం మొత్తము ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. వీళ్ళ గురించి చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే కూడా ఏమీ లేవండి. ఎందుకంటే వీళ్ళకు మీనరాశిలోనే షష్టగ్రహ కూటమి, అందులోనూ వ్యయస్థానంలో ఇప్పుడు ఉన్నటువంటి సంచారంలో పన్నెండవ స్థానంలో శని సంచారం, ఖర్చులు అధికంగా ఉంటాయి, బంధుమిత్రులతో వైరోగ్య విరోధం ఏర్పడుతుంది, అయిన వాళ్ళే శత్రువులుగా మారిపోతారు, వెన్నే ఉండి వెన్నుపోట్లు పొడుస్తూ ఉంటారు. వీళ్ళ నుంచి ఏదైనా ఆస్తులు ఉన్నాయి, బంగారం ఏదైనా ఉందంటే లాక్కోవాలనే ఎక్కువగా చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళకంత నష్టమే తప్ప లాభం అనేటట్టు అంతగా కనిపించదండి.
సో ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందంటారా?
ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులే ఉంటూ ఉంటాయండి.
శుభకార్యాలు జరగడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు?
వీళ్లకు పెద్ద చెప్పుకోదగ్గటువంటి శుభకార్యాలు ఏమి చెప్పలేము. కాకపోతే వీళ్ళ అదృష్టం బాగుంటే వివాహాది శుభకార్యాలు కానివ్వండి, లేదు అని అంటే గనక ఆర్థిక పరంగా స్ట్రాంగ్ అవ్వడానికి ఏదైనా వ్యాపారం పెట్టుకునేటువంటి పరిస్థితి, అంటే ఉన్నదాన్ని అమ్ముకోనైనా సరే మనం ఒక గుర్తింపు సాధిద్దామని పెడతారు. కానీ అది ఎంతవరకు నడుస్తుంది అనేటటువంటి దైవాధీనంలో ఉంటుంది. అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే కనిపించడం లేదండి.
కోర్టు వ్యవహారాలు, భూ కబ్జాలకు గురైన వాళ్ళు వీళ్ళకి కొంచెం మెరుగైన ఫలితాలు పొందడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు?
అయితే వీళ్ళకు పన్నెండవ స్థానంలో శని సంచారం నడుస్తుంది కాబట్టి కోర్టు కేసులు ఏవైనా ఉంటే దానికి పరిష్కార మార్గం చేసుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క భూ తగాదాలు కానివ్వండి, ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే దాని నుంచి సరే ఏదో ఒకటి నా దరిద్రం ఇంతే అనుకొని దాని నుంచి బయటపడడానికి ఆలోచిస్తూ ఉంటారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు విదేశాలకు కూడా వెళ్ళేటటువంటి యోగం కలుగుతూ ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ యొక్క అంటే శని పన్నెండవ స్థానంలో ఉంటే ఏంటంటే విదేశాలకు వెళ్ళేటటువంటి యోగాన్ని కలుగజేస్తూ ఉంటాడు. అలాగే పన్నెండవ స్థానంలో శని ఉంటే ఈ ఈ ఖర్చుల కంటే ఈ ఖర్చు మంచిది అనుకొని ఎంతో కొంత దానికి వాళ్ళు ఫైనల్ చేసుకుంటారు, అంటే సెటిల్మెంట్ చేసుకుంటారు. ఇలాంటివి జరుగుతాయండి.
వైవాహిక జీవితం ఎలా ఉంటుంది గురుగారు? సంతానం కోసం ఎదురు చూసే వారికి ఇంకెంత సమయం పట్టవచ్చు అంటారు?
సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ ఉగాది తర్వాత సంతాన యోగం కలుగుతుంది. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి వైవాహిక పరంగా చూసుకుంటే ఆఫ్టర్ మార్చ్ తర్వాత వివాహ యోగం అనేటటువంటిది కుదిరే అవకాశం మీనరాశి వారికి ఏర్పడుతుంది.
గురుగారు, కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి, అలాగే దైవానుగ్రహం పొందడానికి మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే సజెస్ట్ చేయండి.
దైవానుగ్రహం పొందాలి అంటే ఇది గత నేను ఇంతకుముందే చెప్పాను కదా, ఫిబ్రవరి రెండవ తారీఖు మనకు రాజశ్యామల యాగం హైదరాబాద్లోనే నిర్వహిస్తాను. మీనరాశి వాళ్ళు ముఖ్యంగా ఏ రాశుల వారు ఈ యాగం చేసుకోవాలంటే మీనరాశి వారు ఒకటి, సింహరాశి ఒకరు, అలాగే కన్యారాశి, తులారాశి, ధనస్సు రాశి, ఈ మీనరాశి, ఈ రాశుల వారు తప్పకుండా రాజశ్యామల యాగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రాశుల వారికి రాబో ఈ ఫిబ్రవరి మాసమే కాదు రాబోయేటి సంవత్సరం అంతా కూడా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి ఈ ఆరు రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. కనుక వీలైనంత వరకు రాజశ్యామల యాగం చేసుకోండి. అది కూడా మన హైదరాబాద్ పట్టణంలో నా ఆధ్వర్యంలో నిర్వహిస్తాను. ఎవరైతే ఈ యొక్క రాజశ్యామల యాగానికి వస్తారో వాళ్ళకు శివశక్తి స్ఫటికలింగం ఒకటి ఇస్తాను, అలాగే కరంగలీమాల, అలాగే ప్రవాళ గణపతి కూడా ఇస్తాను. ఆ మూడింటిని కూడా మీకు ఏ రకంగా వాడుకోవాలి అనేది కూడా నేను మీకు చెప్తాను. దాని ప్రకారంగా మీరు వినియోగం చేసుకోండి. తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలగడం కలగడం కలగడంతో పాటు పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి రాసుల వారికి ఏంటి అంటే గనక చాలా మట్టుకు ఇప్పుడు వచ్చినటువంటిది మహాకుంభమేళ, నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్క రాశి వారు తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం ఎలాగైనా ఉండండి, నీచంగా ఉండండి, అదృష్టయోగంగా ఉండండి, ఎలా ఉన్నా సరే మీరు ఈ సంవత్సరం చేయవలసింది ఏంటి అంటే కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్లో. అక్కడ సంగమ తీరం ఉంటుంది. ఆ సంగమ తీరంలో ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి రోజులు. ఈ రాబోయేటటువంటి నలభై ఆరు రోజులు, ఇది భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. దీనికి మొదటి పన్నెండు రోజులు చాలా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి రోజులు. భోగి రోజున చేసుకునేటటువంటిది పుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అలాగే మకర సంక్రాంతి రోజున చేసేటటువంటి స్నానం చాలా విశేషమైనటువంటిది. అలాగే మౌని అమావాస్య ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున వస్తుంది, అది కూడా చాలా విశేషమైనటువంటిది. కోట్లాది మంది భక్తులు ఆ రోజున వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే అఘోరాలు, నాగసాధువులు, ఇలా ఎంతోమంది కోట్లాది మంది వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇంత ప పరమ పవిత్రమైంది అంటే అమృత బిందువులు పడినటువంటి స్థలం అది. మామూలుగా క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని వెళుతూ ఉంటాడో అప్పుడు దాని నుంచి నాలుగు బిందువులు పడ్డాయి. అవి నాలుగు పుణ్యక్షేత్రాలుగా మారి ప్రజలందరికీ కూడా, భక్త మహాకోటికి అందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి నదీ తీరాలుగా మన హరిద్వారు, ఉజ్జయిని, ప్రయాగరాజు ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ యొక్క నదీ తీరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ ప్రారంభమైంది. కనుక అందరూ కూడా ప్రతి ఒక్క రాశి వారు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించండి. వీలైతే అక్కడ నుంచి కాస్త నీళ్లు తీసుకొని రండి, మీ ఇంట్లో దాచుకోండి. మనకి ఏదైనా అశుభం జరిగినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మైలా ముట్టు జరిగినప్పుడు కానీ ఆ నీళ్లు చల్లుకున్నా మనకు దోషం పోతుంది. కాబట్టి అందరూ కూడా కుంభమేళకు వెళ్ళి స్నానం ఆచరించండి. ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి.